నేను మాట్లాడతాను.
నేను చెప్పాను, ఇప్పుడు ఒక వాయిసే, తర్వాత 100 వాయిస్లు వస్తాయి వెనకాల.
చూడండి చూడండి,
అది అర్థం చేసుకోండి కొంచెం మీరు.
మీరు మాట్లాడతారు.
మాట్లాడేది కాదబ్బా, ఇక్కడ ప్రార్థన చేయడానికి లేదన్నప్పుడు వెళ్ళిపోవాలా. ఇక్కడ అబ్జెక్షన్ లేదు మీ దగ్గర, మాకు అబ్జెక్షన్ వద్దు.
నేను చెప్పేది వినాయకుడి బొమ్మ పెట్టి, వినాయకుడి పటం పెట్టి పూజ చేస్తారా?
మీరు
అసలు ఈ ఊరి విషయం తెలుసా తెలియదు మీకు?
మాట్లాడతానండి, మీరు మాట్లాడతాను,
ఇస్కాపల్లి అంటే తెలుసా తెలియదు మీకు?
వ్యతిరేకత కాదు, ఇక్కడ చట్టం నేను చెప్తున్నాను.
ఇక్కడ ఇస్కాపల్లి విషయం తెలుసా తెలియదే మీకు?
మీతో
తెలుసమ్మా, అన్నీ తెలుసు,
ఎలా వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఇక్కడ అన్నీ తెలుసు.
ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట
ఇసుకపల్లి సంగతి జిల్లా మొత్తం, స్టేట్ మొత్తం తెలుసు. ఇసుకపల్లి ఎలాంటిదో,
రాష్ట్రం మొత్తం తెలుసు ఇస్కాపల్లి అంటే ఏదనేది.
మీరు పెద్దోళ్ళు కదా, మీరు పెద్ద,
మీకు తెలియకుండా ఎట్ట వస్తున్నారు?
స్టేట్ మొత్తం తెలుసు. ఒక జిల్లా అయినా కాదు,
ఏం చేయాలని వస్తున్నారు మీరు ఇక్కడికి?
చదివేశాను నేను.
మీరు ఎలా వస్తున్నారు ఇక్కడికి?
తమ్ముడు పెద్దోళ్ళు మాట్లాడుతున్నారు కదా.
ఏం చేయాలని వస్తున్నారు చెప్పండి.
మీరు పెద్దవాళ్ళు ఇక్కడ.
సెటర్ లాగా, సెటర్ లాగా
ఎప్పుడు తీసేయండి,
తీసేయి, ల్యాబ్ తీసేయి.
వాడు కాదు, వాళ్ళకి చెప్తాం, రూమ్కి వెళ్ళి
తీయమన్నప్పుడు తీసేయాలి.
మీరు అట్లా మాట్లాడితే ఎట్లా?
వాళ్ళకి చెప్తాం.
మాట్లాడేది కాదబ్బా, ఇక్కడ రూల్స్ అంతే. ఇక్కడ బయట ఎక్కడైనా పెట్టుకో,
మొన్న చెన్నారాయణ పని ఒక అబ్బాయి వచ్చాడు, స్పీడ్ ఎక్కడ పెట్టుకుంటామని అట్లా వేసేవాడిని. ఇక్కడ దయదశ లేదు, అది ఈ విషయంలో మా దయదశ లేదబ్బా.
ల్యాబ్ పెట్టుకుంటా ఉన్నా మేము, ల్యాబ్ చేసుకోవడానికి
అది
ల్యాబ్ పెట్టుకో అబ్బా. ఇప్పుడు భరతమాత ఫోటో పెట్టుకో, లేకుంటే రాముడు ఫోటో పెట్టుకో, వినాయకుడు పెట్టుకో.
అసలు విషయం తెలుసా? అసలు విషయం తెలుసా? క్రిస్టియన్స్ గా వచ్చిన వాళ్ళు 10 మంది వచ్చి గంగా స్నానం చేయలేము మేము, సముద్ర స్నానం కూడా చేయలేము తెలుసా?
అన్నా. సర్లేనా సర్లేనన్నా, అది కాదు, నాకు సంబంధం లేదన్నా.
అసలు చెప్తున్నా, వాసన చెప్తున్నా, సముద్ర స్నానం చేయలేము. అలాంటి వాళ్ళు మేము వ్యాపారం చేస్తాం.
నేను ఒక డాక్టర్ని చెప్పాను, నేను డాక్టర్ని, నా దగ్గరికి అన్ని మతాల వాళ్ళు వస్తారు.
నాకు అయ్యా స్వామి, నువ్వు డాక్టర్వే, నువ్వు డాక్టర్వే, నువ్వు ప్రజా వైద్య,
నేను చూడను, నేను అంటానా? నేను మాట వినండి, నా మాట వినండి. నేను అందరికి వైద్యం చేసేవాడిని అన్న. ప్రాణాలతో చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి, వైద్యం చేసేవాడిని నేను.
నువ్వు మంచివాడు అబ్బా, నువ్వు మంచివాడే.
అర్థమైందా? నేను మంచి హృదయంతో, నేను మంచి, అది ఎవరిది వాళ్ళదేనా?
నువ్వు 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 నమ్ముకున్న మాత్రం మంచిది కదే. నువ్వు మంచివాడివే, నువ్వు నమ్ముకున్న మాత్రం మంచిది కదే. అది కాదు కావాలి మనకి. నువ్వు మంచివాడు అబ్బా,
వాళ్ళు మాట్లాడాలి.
నువ్వు బ్రహ్మాండం వాడివే, నువ్వు నమ్ముకున్న సిద్ధాంతం మంచిది కదే.
నా మాట మీరు మాట్లాడకూడదా?
మరి అది కాదు కావాలి ఇప్పుడు.
ఎవరిది వాళ్ళ వ్యక్తిగతం అన్న.
అదే తప్పు అది. నువ్వు ఎవడు, నువ్వు ఎవడు, నువ్వు భారతీయుడే కదా, భారతీయుడే కదా.
వ్యక్తిగత అయితే మీ ఏరియాలో పెట్టుకో, వ్యక్తిగత మీ ఏరియాలో పెట్టుకో. ఇక్కడ వ్యక్తిగతాలు ఉండవు, ఒక సిస్టమ్ ప్రకారం నడుస్తుంది ఇక్కడ.
మరి సిద్ధాంతం మాట్లాడుకుంటున్నావు నువ్వు భారతీయుడే కదా, నువ్వు మంచివాడివే, నువ్వు భారతీయుడే కదా.
నేను భారతీయుడినే,
నువ్వు నీకు నమ్మిన దేవుడు ఎవడు? శ్రీకృష్ణుని కొలుచుకో. నువ్వు ఎవడు అసలు?
ఎవరి
చెయ్యి, ఎవరో చెయ్యి.
కొలుచుకో.
మీరు దాన్ని నేను మాట్లాడలేదు కదా.
సెటర్ లాగా ముందు, సెటర్ లాగా ముందు. మా పాప జరుగు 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 అమ్మా, జరుగు జరుగు జరుగు. వేసేది కాదు, జరుగు. రమ్మని చెప్పు, బయటికి రమ్మని చెప్పు, బయటికి రమ్మని చెప్పు. పోలీసులు ఫోన్ చేస్తారని జైని ఎవరు వస్తారు రమ్మను.
హలో,
మా బయటకు వచ్చేయండి అమ్మా, బయటకు వచ్చేయండి.
మేము పొద్దులేసి స్నానం చేసి బొట్టు పెట్టుకునే ఉండు. అది కాదు, అంత ఒకటే.
అలా కాదా? ఈ ఊరి విషయం తెలిసే తెలియదు మీకు? ఎలా అని వస్తున్నారు మీరు? ఏం చేయాలని వస్తున్నారు? ఏ వైద్యం చేసేది? నువ్వు వచ్చాను ప్రార్థన చేయడం అవసరం? ఆ గొర్రె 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 విషయాలు మా దగ్గర మాట్లాడుకో.
సరే మాట్లాడుతున్నాను, మీరు లోపలికి వెళ్ళండి, నేను మాట్లాడుతున్నాను.
మీ బయటకు వచ్చేయండి, మొత్తం బయటకు వచ్చేయండి.
ఓకే
ఫోన్ చేసి తీలేవాడు.
ఓకే, ఆగండి. వీళ్ళు సర్దుమనిపించి నేను మాట్లాడుతున్నాను.
తీ.
మీ మీద మాకు ఎలాంటి విషయాలు లేవు.
పెద్దవాళ్ళు మీరు.
మీరంతా మా వాళ్ళే, మేమంతా మీ వాళ్ళే.
అలా కాదు, ఏం చేయాలని వస్తున్నారు కానీ కాదు. ఇక్కడ ఇప్పుడు ప్రచారానికి వచ్చిన కూడా అడ్డుకుంటాం మేము, ఆపేస్తాం.
ప్రచారానికి రాలేదబ్బాయి.
దేనికి వచ్చారు ఇక్కడ?
నువ్వు లోపలికి, నీ బాగలేదు, నీకు బాగలేదు, నువ్వు లోపలికి,
దేనికి వచ్చావు నువ్వు ఇక్కడ? ఒక పాస్టర్ అండి, దేనికి వచ్చావు ఇక్కడ? దేనికి వచ్చావు ఇక్కడ?
వాళ్ళు పిలిస్తే వచ్చాను.
దేనికి?
నువ్వు లోపలికి వెళ్ళు,
ప్రార్థన చేయనా? ప్రార్థన చేయనా? ఇక్కడ వచ్చి తొక్కి నాగర తీస్తాం.
ఒకటే
పాండి పాండి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు. నేను చెప్పిన మాట విని నువ్వు లోపలికి.
బూతుల బుక్కు తీసుకొచ్చి ఎవరికి చెప్పడానికి ఇక్కడ?
అసలు
ఓ ఓ నువ్వు తీయి, నువ్వు తీయి.
ఏరియాకి మీకు సంబంధం
ఓ మీరు బయట వచ్చాడు.
నీతో మాకేం పని మాకేం పని?
ఓయ్ ఓయ్, ఏం చెప్పు?
ఏంది రుబాబు చేస్తున్నావు?
ఏం చెప్పు?
ఒక మాట
రుబాబు నీ మతం అర్థమైందా?
ఇంకేది మళ్ళా? ఇంకేది మళ్ళా? వచ్చి ప్రార్థన చేయడానికి వస్తున్నా, చెప్పు తీసుకొడతాం.
ప్రసంగ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
అన్నా అన్నా అన్నా, నువ్వు నా మాట వినండి. ఇదిగో
ఉండవా సార్?
నాటకాలు ఆడారనుకో.
నా మాట, నా మాట అన్నా, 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 నా మాట, నా మాట, ఒక మాట,
ఏం ఎక్కువ వచ్చి ప్రార్థన చేయడానికి వచ్చి ఏ అర్థం సంఖ్య? ఎవరు అసలు? అసలు ఎవరు?
చూస్తావా?
మీరు
మూసుకొని పో, మూసుకొని పో.
ఒక మాట, ఒక మాట అన్నా, అన్నా, ఒక మాట, సరే ఒక మాట
మీరు.
ఓ మాటలతో ఏమవుతుందో ఫోన్ చేయి చెప్తా.
అవన్నీ వద్దు కానీ ఇక్కడ అవన్నీ ఒప్పుకోరు.
సరే మా సైలెంట్ ఉంటే కదా నేను చెప్పుకుంటానా?
ఏం చెప్పుకునేది?
సైలెంట్ ఉంటే నేను చెప్పుకుంటా కదా.
చెప్పుకునేది కాదు, అసలు పెట్టడం లేదు.
సరే సరే,
వాళ్ళు పోలీసులు ఫోన్ చేస్తారంటే రమ్మని చెప్పి ఎస్ఐ వస్తాడు.
వాళ్ళకి తెలియదులే అమ్మా, భయపడతారు ఆడవాళ్ళు.
ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా మా ఊర్లో.
వాడు పాస్ అయి ఉండి ఆడు వచ్చి ప్రార్థన చేస్తానికి వస్తున్నాడు. అల్లూరాడు, అల్లూరాలు తెలీదా? అల్లూరాలు తెలీదా?
పనికి మళ్ళా ఎలా
అన్నా సైలెంట్, 2 నిమిషాలు, 2 నిమిషాలు,
గొర్రె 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 మాటలు మా దగ్గర మాట్లాడుకో, గొర్రె మాటలు మా దగ్గర మాట్లాడుకో.
2 నిమిషాలు. సరే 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 అన్నా,
బూతుల బుక్కు తీసుకొచ్చి మా దగ్గర వచ్చి ప్రచారం చేయకండి.
వదిలేసేయండి, వదిలేసేయండి, 2 నిమిషాలు.
బూతుల బుక్కు తీసుకొచ్చి మా దగ్గర వచ్చి ప్రచారం చేయకండి, ఇప్పుడే చెప్తున్నా.
నాయన అవన్నీ ఒప్పుకోరు, ఇప్పుడే కాదు.
ఒక వ్యభిచారి పుస్తకం తీసుకొచ్చి,
బతకడం చేతకాక జనం
ఒక వ్యభిచారి పుస్తకం తీసుకొచ్చి ప్రచారం చేస్తానికి వస్తున్నారా?
బతకడం చేతకాక జనం మీద పడుతున్నాడు.